హలో అండి, welcome back to one more mini vlog అండి. ఇదైతే బుధవారం రోజు నా మార్నింగ్ రొటీన్ అండి. మార్నింగ్ లేచి గుమ్మం అయితే తుడిచేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ తర్వాత అయితే టిఫిన్లోకి ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉంటే కొబ్బరి ఉండే, అందుకోసమని కొబ్బరి చట్నీ చేద్దామని కొబ్బరి అయితే కట్ చేసి పక్కన పెట్టేశాను. కొబ్బరి చట్నీ కోసం అయితే కొబ్బరి, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ పుట్నాల పప్పు ఒక కప్పు అండ్ సాల్ట్ అన్నీ వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ తాలింపు కోసం అయితే ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకుతో తాలింపు అయితే పెట్టేసుకున్నాను. అండ్ తర్వాత ఇందులోకి నేను ఉల్లికారం కూడా వేసాను దోశలోకి. ఉల్లికారం రెసిపీ కోసం అయితే ఉల్లిపాయలు రెండు, ఎండుమిర్చి ఎనిమిది, చింతపండు అండ్ కొంచెం అంతా సాల్ట్ కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకొని దోశల పైన రాసుకుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మీరు ట్రై చేశారా ఉల్లికారం రెసిపీ? ట్రై చేయకపోతే ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది దోశల్లోకి అయితే. మేమైతే ఈరోజు ఉల్లికారం అండ్ కొబ్బరి చట్నీతో టిఫిన్ చేసేసాము. అండ్ నేను కూడా ఇక్కడ దోశలు వేసుకొని తినేస్తున్నాను. మరి మీరు టిఫిన్ చేశారా లేదా కూడా చెప్పేసేయండి. అండ్ ఏం టిఫిన్ చేసుకున్నారో కూడా చెప్పేసేయండి. అండ్ మా దోశలు అండ్ చట్నీ అయితే చాలా బాగా కుదిరాయి. బాయ్ బాయ్ అండి మరి.